నా ఆలోచన విననొల్లకపోయిరి, నా గద్దింపు కేవలము తృణీకరించరి. కాబట్టి వారి ప్రవర్తనకు తగిన ఫలం అనుభవించెదరు, తమకు వెక్కసమగు వరకు ఆలోచన అనుసరించెదరు. వారికి ఇష్టమైన జీవితాన్ని, వారికి ఇంపైన జీవితాన్ని, వారికి నచ్చిన జీవితాన్ని జీవిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఇలా చూస్తున్న మీ జీవితంలో మనకున్న దేనిని, ఏ అవకాశాన్ని కానీ, ఏ బ్లెస్సింగ్ కానీ చేజార్చుకోకుండా ఉండాలి. కొంతమంది చేజార్చుకున్న వాళ్ళు, ఇప్పుడు ఏశావును మనం చూసాం. మత్తయి సువార్త దేవునికి వాక్యములు కనుక చూస్తే మత్తయి సువార్త 25వ అధ్యాయం 11 వచనాన్ని చూస్తే, అంతటా తలుపు వేయబడెను. ఆ తర్వాత తక్కిన కన్యకులు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడగగా, అతడు మిమ్ము నెరగనని మీతో నిజంగా చెబుతున్నాను. ఆ దినమైనా ఆ గడి అయినా మీకు తెలియదు గనక మెలకుగా ఉండు. 10 మంది కన్యకల గురించి మనకు తెలుసు. 5 బుద్ధి గలవారు, 5 బుద్ధి లేనివారు. బుద్ధి గల కన్యకల దగ్గర ఎక్స్ట్రా నూనె ఉన్నట్టుగా చూస్తున్నాం. వీరి దగ్గర నూనె లేదు. మరి దివిటీలు ఆరిపోయినంట. పెళ్లి కుమారుడు వచ్చి పిలిచినప్పుడు వీరి దీపాలు ఆరిపోతున్నాయి అంట, మిగతా వారి వెలుగుతూ ఉన్నాయంట. వీరు కొనువాని దగ్గరికి వెళ్ళే లోపట ఆ పెండ్లి కుమారుడు వచ్చి వీరిని తీసుకుని వెళ్ళిపోయినట్లుగా చూస్తున్నాం. అంతటా దేవుని యొక్క వాక్యం అంటే, కొనబోచుండగా పెళ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెళ్లి విందుకు లోపలికి వెళ్ళిపోయారంట. అందరూ సిద్ధపడ్డారు. సిద్ధపడ్డ దాంట్లో సిద్ధపడుతున్నట్టుగా ఉంది, కానీ కొందరి సిద్ధపాటు వేరేగా ఉంది, కొందరి జీవితం వేరేగా ఉంది. అంతటా తలుపు వేయబడెను. ఆ తర్వాత వచ్చి అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అంటున్నారు. చేజార్చుకున్నారు, లోపలికి వెళ్ళలేకపోయారు. అవును ప్రియులారా, అప్పుడు అతను మిమ్మల్ని ఎరగనని మీతో నిశ్చయంగా చెబుతున్నాను. దివిటీలు ఆరిపోయినాయి. మన ఆత్మీయ జీవితం, రక్షణ జీవితం, అభిషేకం, ప్రార్థనా జీవితం, విశ్వాస జీవితం నీరసిల్లిపోతుందా, చల్లారిపోతుందా, బలహీనమవుతుందా? లైవ్ చూస్తున్న మీతో ప్రభు అయిన యేసయ్య మాట్లాడు. అంతా వచ్చి అయ్యా మాకు తలుపు తీయంటే తీయట్లేదంటే ఒక అవకాశం చేజ. అవును ప్రియులరా, అనేక ఆశీర్వాదం చేజార్చుకుంటున్నాము.
ఒక దినాన యేసు ప్రభు వెళ్తున్నప్పుడు, ఒక గుడ్డి భిక్షకుడు అటుగా వెళ్తున్నప్పుడు, యేసయ్య వెళ్తున్నప్పుడు అతను అంటాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించు. వెంటనే యేసు ప్రభు ఆగి నిలిచి వాని స్వస్థపరిచినట్లుగా చూస్తున్నాం. ఒక అవకాశం అటుగా వెళ్తుంది, చేజార్చుకోలే. యేసు ప్రభు అటుగా వెళ్తున్నాడు, శబ్దాన్ని విన్నాడు. అనేకులు అటు దాటుకో వెళ్తున్నప్పుడు అందరూ ఊరుకో అని కేకలు వేయకమని చెప్పిన కొలది మర్యాధికంగా కేకలేశాడంట, దావీదు కుమారుడా. ఎందుకంటే మనకు తెలుసు, ఇది చేజారిపోతే మరలా ఈ దారి గుండా యేసయ్య రాడు, ఈ అవకాశం పోతే రాదు, ఆపర్చునిటీ చేజార్చుకోవద్దు. మన జీవితంలో ఎన్ని చేజార్చుకుంటున్నాం, ఎన్ని చేజారిపోయినాయి, ఎన్ని చేజార్చుకుంటున్నాం మరలా అంటున్నా. అవును ప్రియులరా, నీకివ్వబడిన ఆశీర్వాదం అది ఫ్రెండే కావచ్చు, అది సావాసమే కావచ్చు, దేవుని సన్నిధి కావచ్చు, జీవితమే కావచ్చు, అభిషేకం కావచ్చు, ప్రకటించేదే కావచ్చు, ఎనీథింగ్ ఏదైనా కానీ పొంది ఉన్నదాన్ని, పొందబోతున్న దాన్ని కూడా చేజార్చుకోనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలా. ఇక్కడ మొదటి విషయం ఏంటంటే, ఏశావు యొక్క జీవితంలో ఒక నిర్లక్ష్యం. అంటే ఇవేంటి, పెద్దవాడు, నాకెందుకు జ్యేష్ఠత్వం, ఆకలిగా ఉన్నా, నీ జ్యేష్ఠత్వం నాకే, ఈ జ్యేష్ఠత్వం నాకు అవసరం లేదు, దీనివల్ల నాకేం ఉపయోగం లేదు. యాకోబు మోసగాడు కరెక్టే, యాకోబు పొందుకున్నాడంట, ఇతను చేజార్చుకుంటే అతను పొందుకున్నాడు. ఇప్పుడు తండ్రి ఆశీర్వదించాడు, ఇప్పుడు కన్నీళ్ళు విడిచాడు, ఒక్క దీవెనైనా నా దగ్గర నీ దగ్గర లేదా తండ్రిని అడుగుతున్నాడు. శ్రద్ధగా వెతికిన నథింగ్ హ్యాపెన్, ఏమీ కూడా జరగలేదంట. ఒక నిర్లక్ష్యము తన జీవితంలో చేజార్చుకునేలాగా చేసింది. అమ్మ, సహోదరుడా, సహోదరి, మీ జీవితంలో మీరు ఎలాగుంటున్నారు? అవును, ఏ దేన్ని కూడా మనం చేజార్చుకునేటువంటి వ్యక్తులుగా మనం ఉండాల ప్రియులారా. తలుపు వేయబడ్డది, ఇక్కడ ఒక అవకాశం పోయింది ఇతంది. ఆ తదుపరి కన్నీళ్ళు విడిచిన లాభం లేకుండా అయిపోయింది. నిర్లక్ష్యము మన జీవితానికి ఆశీర్వాదాన్ని చేజార్చుకునేలాగా చేస్తుంది. యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయము 30వ వచనాన్ని చూద్దామండి. యిర్మీయా గ్రంథం 6:30 చూస్తే, యెహోవా వారిని త్రోసివేసెను గనక త్రోసి వేయవలసిన వెండి అని వారికి పెట్టబడెను. త్రోసివేయని దేవుడు ఆయన. ఆయన వద్దకు వచ్చు అని మాత్రము త్రోసివేయడు. ఆయన త్రోసి వేయవలసి వచ్చెను. త్రోసి వేయవలసిన వెండి అని వారికి పేరు పెట్టబడెను. అదే ప్రభు పచ్చని ఒలీవ ఫలమిచ్చు పచ్చని ఒలీవ చెట్టు అని పేరు పెట్టాడంట. మరొక చోట చూస్తే ఉంటుంది. ఇక్కడ అంటున్నాడు, యెహోవాని త్రోసి వేసను గనక. త్రోసి వేయడానికి కారణం ఏంటి? త్రోసి వేయవలసిన వెండి అని వారికి పేరు పెట్టిండంట. ఆయన బిడ్డల్ని త్రోసివేసే దేవుడు కాదు. ఆయన త్రోసి వేసుకునేలాగా వారి జీవితాన్ని చేసుకున్నారు. పిల్లారా, నీ ఆశీర్వాదం త్రోసి వేసుకుంటున్నావా? నీ రక్షణ, నీ ప్రభుని, దేవుని మాటల్ని, ఆయన సన్నిధిని, సావాసాన్ని, నిన్ను ప్రేమించేవాన్ని, గణించేవాన్ని. అవును ప్రియులారా, మొదటి విషయం ఒక నిర్లక్ష్యము ఏశావు జీవితాన్ని ఎంతగానో తనకున్న తత్వాన్ని, ఆశీర్వాదాన్ని పోగొట్టుకుని ఆ తర్వాత కన్నీళ్ళు విడిచిన అవకాశం దొరకలేదంట. సెకండ్ థింగ్, దేవుని వాక్యం వినకపోవటము ద్వారా ఆశాన్ని చేజార్చుకుంటాం. అందుకే కొంతమంది వాక్యాన్ని వినడానికి కూడా చాలా బాధపడతారండి. మంచి విషయాలు వినడానికి ఇష్టపడరు. దేవుని యొక్క వాక్యంలో కనుక చూస్తే మత్తయి సువార్త 19వ అధ్యాయము 16వ వచనం చూస్తే, ఇదిగో ఒకడు ఆయన వద్దకు వచ్చి, బోధకుడా, నిత్య జీవం పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయాలని అడిగాను. అందుకైన మంచి కార్యం గురించి నన్ను ఎందుకు అడుగుచున్నావు? మంచివాడు ఒక్కడే, నువ్వు జీవములో ప్రవేశింపగోరిన ఎడల ఆజ్ఞలన్నీ గైకొనమని చెప్పెను. అతడు ఏ ఆజ్ఞలని వాడిని అడగగా, ఆయన అడగగా యేసు నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగలించవద్దు, అబద్ధ సాక్ష్యం పలకొద్దు, తండ్రిని తల్లిదండ్రులు సన్మానించవు, నేను నిన్ను వలని పొరుగు అని ప్రేమిపోవాలని నేను చెప్పాను. అందుకు ఎవరు ఇవన్నీ అనుసరించుచునే ఉన్నాను, ఇక నాకేమి కొదవా అని ఆయన అడిగాను. ప్రభుని అడుగుతున్నాడు, నాకేం కొదవ ఉంది, ఏం కొదవ ఉంది చెప్పు. అప్పుడప్పుడు మన జీవితంలో ఇలాగే ఉంటాం. యవనస్తుడు నిత్య జీవాన్ని పొందాలని వచ్చాడు. ప్రభు ఒక మాట చెప్తున్నాడు, అలాగనా అందుకు యేసును పరిపూర్ణ ఒకట కోని ఎడల పోయి నీ ఆస్తి నమ్మి బీదలకిము, ఇప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నువ్వు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పెను. అయితే ఆ యవనుడు మిగుల ఆస్తి వల్ల కలవాడు గనక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళనంట. వ్యసనం, చిరాకు, కోపం, లేకపోతే చెప్పింది వినకపోవటం, నీకు ఇది కాక వేరేదేమో చెప్తాడేమో అనుకున్నాడేమో. పడచ్చు అమ్మా, వ్యసనపడచ్చు, ఆశీర్వాదాన్ని చేజార్చుకుంటున్నాడు. ఏంటి ఆశీర్వాదం? నిత్య జీవాన్ని పొందడానికి నేనేం చేయాలి అంటే ఇంకేముంటుందండి? మనుషుని యొక్క ప్రయాసం అంతా, దేవుడి యొక్క ఆశీర్వాదం అంతా నిత్య జీవమే కదా. నిత్య జీవం అసలైన that meaning, దాని అర్థము. నిత్య జీవం పొందగోరొచ్చాడు, కరెక్టే, పొంది వెళ్తున్నాడా? ప్రభువే నిత్య జీవం. యేసు ప్రభులోనే నిత్య జీవం ఉంది. ఆయనే జీవము, నిత్య జీవం. పరలోకం ఎక్కడో లేదు, యేసులోనే ఉంది. యేసే పరలోకం, యేసే నిత్య జీవము, జీవమైనాడు. కుమారునియందు నిత్య జీవము కలదు. ఆ నిత్య జీవమైన యేసయ్య మాట త్రోసివేసి వ్యసనపడుచు వెళ్ళిపోయాడంట. పాపం పొందాలని వచ్చాడు, చేజార్చుకుని వెళ్తున్నాడు. చాలామంది అండి ఏదో పరిగెత్తుతా ఉంటారు, పరిగెత్తారు, ఏదో చెప్పాలా, ఏదో చేయాలా. అది చెప్పిన తర్వాత చేయరండి. ఇక్కడ వినకపోవటము ద్వారా, వాక్యము వినకపోవటము ద్వారా, దేవుడు చెప్పిందా వినకపోవటం ద్వారా, అసలు వాక్యాన్నే ఇష్టపడకపోవటము ద్వారా చేజార్చుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఆ యవనస్తుడు మిగుల ఆస్తి గలవాడు గనక అమ్మేసుకుని మొత్తము దివాలా తీయాలని కోరుకున్నాడా? పేదవాడిగా ఉండిపోవాలని కోరుకున్నాడా? తను వెంబడించాలని కోరుకున్నాడు. నిత్య జీవమైన ప్రభుని వెంబడించాలని కోరుకున్నాడు. ఏది కోల్పోం, ఏది పోగొట్టుకోం, ఆయన కొరకు వదిలిపెట్టుకుంటే నూరంతలు ఈ భూమి మీదే పొందుతాం పిల్లరా, నిత్య జీవాన్ని కూడా పొందుతాము. ఆ మాట విని వ్యసనపడుచు, ఆశపడుతున్నావా, వ్యసన పడుతున్నావా? ఆశీర్వాదం చేజార్చుకునే పరిస్థితి వస్తుంది పిల్లరా. అటువంటి పరిస్థితి మనలో ఎవరికి రాకుండాను గాక. యేసు నాకు కలిగిందంట ఒక్కటైనా పోగొట్టుకోలే, ఒక్క బ్లెస్సింగ్ నీ దగ్గర నుంచి పోగొట్టుకొనబడకుండును గాక. పోగొట్టుకో. ఆ ప్రభు యొక్క మాటలను విన్నప్పుడు, విని ఫాలో అయినప్పుడు, అనుసరించినప్పుడు, ఆ ప్రభుని కలిగినప్పుడు. అవును, ఇక్కడ వినకపోవటము ద్వారా యవనస్తుడు వినడానికే వచ్చాడు, వినాలనే వచ్చాడు, మోకరించాడు. చెబితే వినకుండా వెళ్ళిపోయినట్టుగా ఇక్కడ వాక్యంలో చూస్తున్నాం. వెళుతూ వెళ్తూ వ్యసనపడుచు వెళ్ళిపోయాడంట.
తన వ్యసనం ఆశీర్వాదాన్ని చేజార్చుకునేలాగా చేసింది. బలహీనత, చెడ, పాపమా, కోపమా, రకరకాల వ్యసనాలు కూడా ఉంటాయి. చిరాకు పట్టడం కూడా ఒక వ్యసనం. అవును ప్రియులారా, ఉదయం ఈ ఈవినింగ్ టైంలో ప్రభు మీ జీవితాన్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. మీ ఆశీర్వాదములు ఒక్కటైనా చేజారకుండునుగాక. థర్డ్ థింగ్, మూడో విషయాన్ని మాట్లాడుతున్న ప్రియులారా, జాగ్రత్త లేకపోవటం ద్వారా ఆశీర్వాదాన్ని అనేకసార్లు చేజార్చుకుంటాం. లూకా సువార్త 15వ అధ్యాయము 8వ వచనాన్ని చూద్దాం. ఏ స్త్రీకైనా 10 వెండి నాణములు ఉండగా వాటిలో ఒక నాణం పోగొట్టుకుంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెతకదా? కరెక్టే, 10 వెండి నాణంలో ఒక వెండి నాణం పోయింది, ఓకే, మనం కలిగింది చేజార్చుకున్నాం. ఇప్పుడు ఏం చేయాలా? జాగ్రత్త చేసుకోవాలా, జాగ్రత్త పడాలా. జాగ్రత్త లేకపోవటం వల్ల పోయింది. ఇప్పుడు జాగ్రత్తగా దాన్ని ఏం చేయాలా? వెతకాల. అందుకే ఇక్కడ ఏ స్త్రీకైనా 10 వెండి నాణములుండగా వాటిలో ఒక నాణం పోగొట్టుకుంటే ఆమె దీపం వెలిగించి ఊడ్చి అది దొరుకునంత వరకు దేవుని వాక్యంలో, దేవుని యొక్క వెలుగులో, దేవుని యొక్క అభిషేకంలో ఊడ్చి దీపం వెలిగించి దొరుకునంత వరకు జాగ్రత్తగా వెదకదా. ఏది కోల్పోయావు? ఏది పోగొట్టుకున్నావు? పోగొట్టుకున్నది మళ్ళా దేవుని వెలుగులో, వాక్య వెలుగులో దొరుకుదాకా దాన్ని జాగ్రత్తగా వెతకాల. ప్రభు సమాధానం ఇచ్చునుగాక, నీ ఆశీర్వాదం నీతో నిలుపునుగాక, ఆశీర్వాద ఫలము చూచుదువుగాక. ఇక్కడ చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం అంటుంది, ఏ స్త్రీకైనా 10 వెండి నాణెం ఒక్కటి పోతే పోయిందని వదిలిపెట్టలే అంట. అది వాటిలో ఆ నాణం పోగొట్టుకుంటే ఆమె దీపం వెలిగించి ఊడ్చి అది దొరుకునంత వరకు జాగ్రత్తగా వెతకదా. అవును ప్రియులారా, జాగ్రత్త లేకపోవటమే అనేక విషయాలు పోగొట్టుకుంటూ ఉంటాం.